నెల్లిమర్లలోని టిడ్కో హౌసింగ్ కాలనీ సందర్శించడం జరిగింది. ఈ కాలనీలో 576 ఇళ్ళు కట్టడానికి పనులు నడుస్తున్నాయి. యాక్చువల్గా ఒరిజినల్గా 2014-19లో 2000 చిల్లరలో ఇల్లు శాంక్షన్ అయితే, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాన్ని 720 చిల్లరకి తగ్గించింది, కుదించింది. వాటిని కూడా పూర్తిగా చేయకుండా ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళకి పేమెంట్స్ ఇవ్వకపోయేసరికి ఇవాళ 576 ఇళ్ళు వరకు ఆగి ఉన్నాయి. ఇవన్నీ విషయాలు పోయి చూడడం, తెలుసుకోవడం, మా ఎమ్మెల్యే మాధవి గారు ఇప్పటికీ 2-3 సార్లు రిటర్న్గా రిప్రజెంటేషన్ ఇచ్చారు. మా దగ్గర టిడ్కో పరిస్థితి అధ్వానంగా ఉంది. అక్కడ మా హెడ్ ఆఫీస్కి వచ్చి మా ఎండి గారికి, అలాగే మినిస్టర్ నారాయణ గారికి కూడా ఇచ్చారు. నాకు పర్సనల్గా హ్యాండ్ ఓవర్ చేసి మీరు రాండి, ఇక్కడ పరిస్థితి చూసి దాన్ని త్వరితగతిన మనం కంప్లీట్ చేయాలా, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పడం జరిగినందువల్ల నేను ఈ ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా నెల్లిమర్లకు కూడా రావడం, నిజంగా కూడా అక్కడ పోయే పరిస్థితి చూసిన తర్వాత కొంచెం బాధాకరంగా ఉంది. పోవడానికి రోడ్లు లేవు, నిజంగా ఒక అడవి ప్రాంతంలాగా తయారైంది. మేము 430 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉన్న బ్లాక్కు పోవాలంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉండింది. సో ఇవన్నీ కూడా చూసి కాంట్రాక్టర్స్ని పిలిచి మాట్లాడాం. అలాగే రేపు ఈ నెలాఖరులోగా నెల్లిమర్లకు సంబంధించి ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో, కాంట్రాక్టర్లు కానీ, బిల్డింగ్ కాంట్రాక్టర్లు కానీ, లేదు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాంట్రాక్టర్లు కానీ, వీళ్ళందరినీ కూడా పిలవడం, మా విజయవాడ ఆఫీస్లో మేడం గారి సమక్షంలో అందరినీ పిలిచి మీటింగ్ పెట్టి దీని మీద సమీక్ష చేసి ఏంటి ఇబ్బందులు ఉన్నాయి, వాటిని మనం ఏ విధంగా అధిగమించాలా, ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం అయినా, టెక్నికల్గా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇటువంటివన్నీ కూడా మాట్లాడుకొని ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ చేసేటట్టు మేము ఇవాళ నిర్ణయించుకున్నాం. అలాగే ఈ టిడ్కో ఇళ్లకు సంబంధించి ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. రకరకాల సమస్యలు నేను పోయిన దగ్గరల్లా ప్రజలు, టిడ్కో లబ్ధిదారులు మా ముందరికి తీసుకొస్తున్నారు. ఈ ఉన్న సమస్యల్లో ఒక ముఖ్య సమస్య ఏదైతే మా దృష్టికి వచ్చిందో అది ఈ 365 చదరపు అడుగులు అలాగే 430 చదరపు అడుగులు సంబంధించి లబ్ధిదారులు వాళ్ళు ఇవ్వాల్సిన డౌన్ పేమెంట్ ఇచ్చి బ్యాంకులో రుణాలు పొంది ప్రభుత్వం కిందటి ప్రభుత్వం ఆ రుణాలని డ్రా చేసి వాడుకున్న పరిస్థితి ఉంది. అయితే వాళ్లకు ఇల్లు మాత్రం వాళ్ళకి అందించడం జరగలేదు. సో ఇవాళ దానివల్ల ఏమైందంటే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత బ్యాంకులు ఎవరైతే ఈ రుణాలు తీసుకున్నారో వాళ్ళని మీరు రీపేమెంట్ చేయండి, చేయకపోతే మీ సిబిల్ దెబ్బతింటుంది, మీ అకౌంట్స్ మేము సీజ్ చేస్తామని కొంచెం ఒత్తిడి పెంచడం, ఆ ఒత్తిడికి ఆందోళన గురైన చాలామంది వచ్చి మాకు చెప్పడం జరిగింది. ఈ విషయం మీద అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది. నేను ఎక్కడ ఈ టిడ్కో గృహ సముదాయాలు టూర్ చేస్తున్నప్పుడు నాకు కూడా చాలామంది రిప్రజెంటేషన్ ఇస్తే దీన్ని మన గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, మా మంత్రివర్యులు నారాయణ గారి దృష్టికి తీసుకోపోవడం జరిగింది. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా దీని గురించి డిస్కస్ చేస్తే అందరూ కూడా ఏ ప్రభుత్వం చేసింది అనేది ముఖ్యం కాదు, ప్రజలు ఇబ్బంది పడకూడదు, ప్రజల్ని వాళ్ళు డబ్బులు కట్టిన తర్వాత ఇల్లు ఇవ్వకపోతే ప్రజల్ని మనం ఇబ్బంది పెట్టకూడదు, కాబట్టి ఎంత ఉన్నదో దాన్ని ప్రభుత్వమే కట్టాలా అని ఒక నిర్ణయం తీసుకున్నారు. సో మేము దాని మీద ఒక ఎక్సర్సైజ్ చేసి సుమారు 45,000 మంది ఈ విధంగా రుణాలు తీసుకొని ఆ రుణాలని ప్రభుత్వం వాడుకొని వాళ్లకు ఇల్లు ఇయ్యలేదు, అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి మే 31, 2025 దాకా 185 కోట్ల ఈఎంఐలు వాళ్ళ తరఫున ప్రభుత్వం చెల్లించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. అదే కాకుండా దాదాపు 140 కోట్లు ఆల్రెడీ ఆ డబ్బులు రిలీజ్ చేసి బ్యాంకుల్ని పిలిచి బ్యాంకులతో మీరు ఈ ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళ మీద మీరు ప్రెషర్ పెట్టొద్దు, మేము రిలీజ్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇంకా మిగిలిన అమౌంట్ కూడా ఈ నెలాఖరు లోపల రిలీజ్ చేస్తారు. సో ఇది ఈ రుణగ్రస్తులకు మాత్రం ఒక మంచి రిలీఫ్ అని చెప్పాలా. అలాగే ఈ సంవత్సరం ఆఖరి లోపల December 31, 2025 లోపల ఒక 70,000 ఇళ్ళు 365 మరియు 430 చదరపు అడుగుల ఇళ్ళు అన్ని విధాల వాటిని పూర్తి చేసి వాటిని నివాసయోగ్యంగా తీర్చిదిద్ది ఈ లబ్ధిదారులకి హ్యాండ్ ఓవర్ చేయడం అవుతుంది. ఇది టార్గెట్గా పెట్టుకున్నాం. ఈ టార్గెట్ ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం. ఎందుకంటే దానికి కావాల్సిన అన్ని వనరులు సమకూర్చుకున్నాం. మేము రాగానే ఈ పని చేయలేకపోయాం. ఎందుకంటే ప్రభుత్వంలో కొంచెం వనరులు మనం అంత సులభంగా లేకుండా ఉండే ప్లానింగ్ చేసుకొని ఇప్పుడు వాటికి కావాల్సిన వనరులు ఏదైతే ఉన్నాయో వాటిని అన్నీ కూడా సమకూర్చుకొని ఇవాళ వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. వర్క్ స్టార్ట్ అయితే ఆగకుండా ఈ సంవత్సరం ఆఖరి లోపల ఒక 70,000 ఇల్లు దాకా మనం కంప్లీట్ చేసి అన్ని విధాల, అంటే అన్ని విధాల అంటే ఇల్లే కాకుండా దానికి సంబంధిత ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు, తాగునీరు, కరెంటు, డ్రైనేజీ, రోడ్లు ఇటువంటివన్నీ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తూ ఒక 70,000 మందిని కొత్త ఇళ్లల్లో ఈ రాబోయే సంక్రాంతికి 2026 సంక్రాంతికి వాళ్ళ కొత్త ఇళ్లలో ఉండేటట్టు, ఆ కలలు సాకారమయ్యేటట్టు ఈ ప్రభుత్వం ముందరికి పోతున్నది. ఖచ్చితంగా కూడా చేర్చి మనం చేసి చూపిస్తామని చెప్పి మీ అందరి సమక్షంలో మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు.